పన్నెండు పదమూడు తేదీల్లో సిఐఐ తెలంగాణ ప్యాకాన్ రెండు వేల ఇరవై నాలుగో ఎడిషన్ హైదరాబాద్లో నిర్వహిస్తున్న సిఐఐ తెలంగాణ హైదరాబాద్ డిసెంబర్ నైన్ రెండు వేల ఇరవై నాలుగు ప్యాకేజింగ్లో తాజా పురోగతులు, భవిష్యత్ ధోరణులపై దృష్టి సారించే ఒక కీలక కార్యక్రమమని సిఐఐ తెలంగాణ ప్యాకాన్ రెండు వేల ఇరవై నాలుగు అభివృద్ధి చెందుతున్న ప్రపంచ మార్కెట్ సవాళ్లను పరిష్కరించే పరిష్కారాలను చర్చించడానికి, అన్వేషించడానికి ప్రముఖ నిపుణులు, ఆవిష్కర్తలు, వాటాదారులను ఇది ఏకతాటిపై తెస్తుందన్నారు. రేపటి గ్లోబల్ మార్కెట్ సవాళ్ల కోసం నేటి ఇన్నోవేషన్స్ అనే థీమ్తో ఈ సమ్మిట్ నెట్వర్కింగ్, నాలెడ్జ్ షేరింగ్, సృజనాత్మక ప్యాకేజింగ్ టెక్నాలజీ వ్యూహాలను శైలించేయడానికి ఒక నివేదికను అందిస్తుందని తెలిపారు. మొదటి రోజు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండు ఇన్నోవేషన్ అండ్ గ్రోత్ వేపై దృష్టి పెడుతుందని, ప్యాకేజింగ్లో సృజనాత్మకత, పెరుగుదల, స్థిరత్వం, సౌలభ్యం, మెరుగైన ఉత్పత్తి రక్షణ కోసం పెరుగుతున్న డిమాండ్ ద్వారా నడుస్తుందన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
Uh, is not at all lag, lagging behind. We are very good in, the, in this area. As you all know, we excelled during the pandemic, high pandemic period. We, uh, but for the contribution of the packaging, we would not have had uh, all the vaccines and first line of defense medicines or food, food and whatsoever. In every, every industry, it has uh, left its mark. See, as I told you, it is just a packaging is just a back, backbone of every industry. By itself, it contributes huge, huge uh, uh, economical uh, contributor, but indirectly being the part of every.
Yeah friends, C I I T G Packon ఇది ఒక ప్యాకేజింగ్ కాన్ఫరెన్స్ కాదు. ఇది ఒక fourth edition of T G Packon. The first edition మనం కోవిడ్ టైంలో వర్చువల్ ఎడిషన్ స్టార్ట్ చేశాము under the leadership of Confederation of Indian Industries Telangana chapter. And two thousand twenty two two thousand twenty three very successful meets చూసాము. Two thousand twenty four is much bigger and much versatile also, spreading over two days ఉంటుందన్నమాట. అంటే టీజీ ప్యాకాన్ అంటే ఇది ఒక ప్యాకేజింగ్ కాన్ఫరెన్సా మీరు అనుకోవచ్చు. It's completely different అనమాట. అది ఎట్లాగా అంటే ప్యాకేజింగ్ అనేది ఒక integral part of every product అని మీకు అందరికీ తెలుసు. Directly or indirectly it contributes to the sectors, be it pharma, food, retail, C P G, F M C G and other e-commerce C E Os will be participating, and also regulatory people also, uh, they will be participating. The export oriented technologies and also World Trade Center, uh, they will be participating as well. So we lined up uh, two days, as I told you. The first day belongs to growth and
విషయాలన్నీ నేను మీరు మీ ప్రె ప్రెస్లో అందరూ ప్రాపగేట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ప్రజెంట్ ఇండస్ట్రీ ఉండే వాళ్ళకి కాకుండా స్టార్టప్స్కు, తర్వాత న్యూ ఎంటర్ప్రినర్స్ ఎవరైతే ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనుకున్నారో వాళ్ళకు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే there is వాళ్ళు ఇన్నోవేషన్ గురించి, న్యూ టెక్నాలజీస్ గురించి డిస్కస్ చేస్తున్నారు కాబట్టి ఇది న్యూ ఎంటర్ప్రినర్స్ ఎవరైతే కొత్తగా కొత్తగా ఇండస్ట్రీలోకి, ఈ ప్యాకేజింగ్ ఇండస్ట్రీలోకి రావాలనుకుంటున్నారో ఇది మంచి అవకాశము. అందువల్ల మేము వా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది Please see that it will reach all the people who want us and also startups. Thank you.